శుక్రవారం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని యాదాద్రి దేవస్థానం కొండపైన గల ఆలయ వీఐపీ అతిథి గృహం వద్ద ఈవో రామకృష్ణారావు ఆలయ అధికారులు సిబ్బంది జాతీయ జెండాకు పూజలు నిర్వహించి పతాక ఆవిష్కరణ చేశారు.
శుక్రవారం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని యాదాద్రి దేవస్థానం కొండపైన గల ఆలయ వీఐపీ అతిథి గృహం వద్ద ఈవో రామకృష్ణ, ఆలయ అధికారులు, సిబ్బంది జాతీయ జెండాకు పూజలు నిర్వహించి పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం ఈవో ఆలయ అధికారులతో, సిబ్బందితో కలిసి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. యాదాద్రికి వచ్చే భక్తుల పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరించాలని అధికారులకు, సిబ్బందికి తెలియజేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి ఆలయ అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. భారత గణతంత్ర దినోత్సవాంగ త్రివర్ణ పతాకావిష్కర్య ఫల సిద్ధిరస్తు.
మనం ఒక సంస్థలో పనిచేస్తున్నాము. ఆ సంస్థ యొక్క అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరుతూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని మన సంతోషం వ్యక్తం చేస్తుంది.
గీజర్స్, ఫ్యాన్ ఇప్పించారు. శ్రీ డాక్టర్ ప్రవీణ్ కుమార్ దేవస్థాన విశ్రాంత వైద్యులు గారు వైట్ షర్ట్ కుట్టించుటకు గాను అయ్యేటువంటి రెమ్యునేషన్ ఇప్పించారు. లయన్స్ క్లబ్ హైదరాబాద్ వారు దాదాపు నూట యాభై నోట్స్ వితరణ చేసినారు. శ్రీమతి వి సుగుణ పాత స్థానాచార్య గారి యొక్క కోడలైనటువంటి ఆవిడ అరవై పంచెలు, అరవై ఉత్తర్యాలు, అరవై చెద్దర్లు వితరణ చేశారు. శ్రీ రాజేష్ అగర్వాల్ గారు మరియు శ్రీమతి అరుంధతి హైదరాబాద్ వారు డెబ్బై రెండు తెల్ల చెక్కాలను వితరణ గావించారు. ఒమేగా హాస్పిటల్స్ హైదరాబాద్ వారు డెబ్బై పంచెలు, డెబ్బై టవల్స్, వైట్ షర్ట్స్ కుట్టించుటకు దాదాపు ఏడు వేల రూపాయలు నగదు ఇచ్చారు. వారందరికీ దేవస్థానం తరపున ధన్యవాదాలు చెప్తున్నాం.